నమస్తే, welcome to red T V. ఈరోజు నేను one of the most famous and most successful డాక్టర్స్ని interview చేయబోతున్నాను. ఆయన ఒక డాక్టర్గా మనకి సుపరిచితులే, అలాగే కళల పట్ల, సాహిత్యం పట్ల కూడా ఆయనకి మక్కువ ఎక్కువ. యాక్చువల్గా అయితే ఆయనకు అసలు ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఇరు తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్ ప్రపంచానికి ఆయన సుపరిచితులే. ఆయన మరెవరో కాదు, మన గురువారెడ్డి గారు. మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా ఉన్నాను.
మోకాళ్ళు ఎలా ఉన్నాయి సార్?
మోకాళ్ళు సూపర్గా ఉన్నాయి. ప్రస్తుతానికి ఏ ప్రాబ్లం లేదు.
మీ మీ మోకాళ్ళకి మీరు ఎలాంటి కేర్ తీసుకుంటారు సార్?
ఎందుకంటే మా నాన్న చెప్పాడు నా మోకాల్లో బ్రెయిన్ ఉందని. కాబట్టి బ్రెయిన్కి ఎంత జాగ్రత్త తీసుకుంటాం, దీనికి అంత జాగ్రత్తలు తీసుకుంటాం. <laughs> మెట్లు అస్సలు ఎక్కను, కింద అస్సలు కూర్చోను.
సార్ సార్ మెట్లు ఎక్కరా సార్?
మెట్లు అస్సలు ఎక్కను, ఎక్కకూడదు.
మెట్లు ఎక్కకూడదా సార్?
మెట్లు ఎక్కి దిగినా కింద కూర్చున్నా నాలుగు రెట్లు బరువు పోద్ది మోకాల్లో. కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా వాడతాను. తర్వాత బ్రెయిన్ ఇక్కడ ఉంది కాబట్టి ఎంత చిన్న బ్రెయినో ఆ జాగ్రత్తగా వాడుకుంటే మంచిది.
సార్
అది సంగతి. <laughs>
అలాగే వాకింగ్ చేస్తే ఎలా ఉంటుంది సార్?
వాకింగ్కి మోకాళ్ళు అరగడానికి సంబంధం లేదు.
సమ్ అంటారు కదా సార్.
చాలామంది అపోహలు ఉన్నాయి, వాకింగ్ చాలా చిన్నప్పటి నుంచి చేశాను అరిగిపోయినాయని. Walking is a lubrication to the joint. కాకపోతే వాకింగ్ చేసే పద్ధతి ప్రకారం చేయాలి. ఇప్పుడు చెప్పులు వేసుకొని సిమెంట్ బండల మీద, తారు రోడ్ల మీద చేస్తే మైక్రో ట్రామా, అంటే ఎవ్రీ టైం పాదం కింద పెట్టినప్పుడల్లా జాయింట్లో దెబ్బ తగిలి ఆ లోపల మన కార్టిలేజీ, మన పింగాణి నెర్రెలు ఇచ్చినట్టు ఇస్తుంది. కాబట్టి వాకింగ్ పద్ధతి ఏంటంటే మంచి స్పోర్ట్స్ షూ, వాకింగ్ షూ మెత్తడి వేసుకొని మెత్తడి గ్రౌండ్ మీద నడవాలి.
బేర్ ఫుట్తో కూడా నడవాలి అంటారు కదా సార్?
బేర్ ఫుట్తో నడవటానికి చిన్నప్పుడు, నాట్ పెద్ద అయిన తర్వాత కాదు, చిన్నప్పుడు బేర్ ఫుట్తో నడిస్తే మజిల్స్ డెవలప్ అయ్యి ఫ్లాట్ ఫుట్ ప్రాబ్లమ్స్ ఉండవు.
పెద్ద
బట్ పెద్ద అయిన తర్వాత వాకింగ్కి వెళ్తే మటుకు మంచి స్పోర్ట్స్ షూ కొనుక్కొని పార్కుల్లోనో గార్డెన్స్లోనో అంటే సాఫ్ట్ ఉన్న దగ్గర నడిస్తే మోకాల మీద లోడ్ తగ్గుతుంది. అది సంగతి.
And what about treadmills sir? Treadmill మీద
Treadmill is fine, no problem. But treadmill ఫ్లాట్గా maximum speed six to seven పెట్టుకుంటే మంచిది. ఇంక్లినేషన్ పెడితే మళ్ళీ అగైన్ మోకాల మీద పటెల్లో ఫెమరల్ జాయింట్ అంటాం, అంటే మోకాలు చెప్పే వెనకాల ప్రెషర్స్ బాగా పెరుగుతాయి.
ఇంక్లనేషన్.
తర్వాత స్పీడ్గా ట్రెడ్మిల్ మీద పరిగెత్తితే పరిగెత్తడం అని ఉంటుంది అన్నమాట. చాలామంది అడుగుతారు పరిగెత్తడం జాగింగ్ మంచిదనని. అవి కూడా కొంతవరకు జాయింట్కి ఇబ్బంది కలిగిస్తాయి అప్పుడు చిన్నప్పటి నుంచి చేయకపోతే. కాబట్టి బ్రిస్క్ వాకింగ్ అన్నిటికంటే safest.
Oh okay
Yeah, brisk walking is as good as jogging. Only thing అంటే మనకి సైకలాజికల్గా పరిగెత్తితే తొందరగా స్వెట్ వస్తుంది, తొందరగా అలిసిపోతాం, తొందరగా ఓ తెగ చేస్తాం అనే ఫీలింగ్ వస్తుంది. But brisk walking, running, jogging అంతా equally useful.
right sir.
అది
So total knee replacement అనే పద్ధతిని భారతదేశానికి మొట్టమొదటిసారిగా మీరే పరిచయం చేశారు లేదా?
లేదు లేదు తప్పు తప్పు లేదు లేదు నేను సరే చాలామంది ఉన్నారమ్మా.
కాదా?
కాకపోతే ఆంధ్రదేశంలో తెలుగు రాష్ట్రాల్లో నలుగురికి కాస్త అర్థమయ్యేట్టు చెప్పాను అంతే.
ఆంధ్రదేశానికి మీరే.
నేను నా ముందు చాలామంది ఉన్నారు, చాలా చాలా వేల ఆపరేషన్లు జరిగినాయి.
అమ్మో, Google is not at all authentic sir. అయితే
లేదు, నేను మోకాళ్ళ ఆపరేషన్ ఫస్ట్ పెట్టింది నేను కానే కాదు. ఏది టోటల్ రీప్లేస్మెంట్ కూడా నేను కాదు, నేను వచ్చి కొన్ని వేల మంది చేశారు.
అంటే టోటల్ నీ ప్రే- నీ ఉమ్. ఉమ్, ఉమ్.
కాకపోతే ఆంధ్రదేశంలో అందరికీ అందుబాటులో ఉండేట్టు ఇది మంచి ఆపరేషను, దీని గురించి అపోహలు పెట్టుకోవద్దని ప్రజలలోకి వెళ్ళి ప్రజాబాహుల్యంలో చెప్పి వాళ్ళకి అవేర్నెస్ కలిగించిన వాళ్ళలో నేను ముఖ్యుని, అది ఒప్పుకుంటాను నేను.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే అది నేను బాగా కష్టపడి బా ఇట్లా ప్రెస్ కాన్ఫరెన్స్ల వల్ల జనంలోకి వెళ్ళి చెప్పడం జరిగింది. కాకపోతే కొన్ని నేను ఫస్ట్ చేశాను. అంటే for example bilateral knee replacements రెండు కాళ్ళకి, తర్వాత రొమటాయిడ్ ఆర్థరైటిస్కి నాలుగు జాయింట్, రెండు మోకాళ్ళు, రెండు హిప్స్, అట్లానే నావిగేషన్ నీ రీప్లేస్మెంటు, ఇట్లాంటి కొన్ని ఆంధ్రదేశంలో మొదటిసారి చేశాను.
ఉమ్, ఉమ్. సో ఒక్కసారి రీప్లేస్ చేసుకుంటే that's for life time sir?
లేదమ్మా, దేవుడు ఇచ్చిన వాటికే లైఫ్ టైం లేదు, మనం ఇచ్చిన దానికి ఏముంది.
అంటే ఇంక మళ్ళీ పెయిన్స్ రావటం.
జనరల్గా యావరేజ్ ఇప్పుడు మంచి హాస్పిటల్లో మంచి నిష్ణాతుడైన డాక్టర్ దగ్గర చేయించుకుంటే ఇప్పుడు present context twenty twenty two లెక్క ప్రకారం కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ళు పనిచేస్తుంది జాయింట్.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
అట్లని గ్యారంటీ స్టాంప్ పేపర్ మీద ఇవ్వం. యావరేజ్ కొంతమంది పదేళ్లలో ఫెయిల్ అవుతుంది, కొంతమంది ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు నేను నా సొంత నా స్వహస్తాలతో నేను ఆపరే హాస్పిటల్ హైదరాబాద్ వచ్చి ఇప్పుడు ఇరవై మూడేళ్ళు అయింది. నైన్టీన్ నైంటీ నైన్లో వచ్చాను నేను. కాబట్టి ఇరవై మూడేళ్లలో నేను చేసిన జాయింట్లు ఇంకా మంచి జాయింట్లు, బాగున్నోళ్ళు అప్పుడప్పుడు చాలా చెప్తున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు ఇంకా నాలుగైదేళ్ళ పైన ఉండేట్టుగానే ఉన్నారు.
ఉమ్.
కాబట్టి యావరేజ్ ఎవరైనా అడిగితే లైఫ్ టైం అంటే లైఫ్ టైం చేయము, ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల దాకా పనిచేస్తాయి చక్కగా.
రైట్ సార్. అందరూ మీ సక్సెస్ గురించే మాట్లాడుతూ ఉంటారు సార్. మీరు ఏమైనా ఫెయిల్యూర్స్ని ఫేస్ చేశారా?
బోల్డ్ ఫెయిల్యూర్స్ చాలా ఉన్నాయమ్మా.
ఉమ్.
నేను మెడికల్ కాలేజీ రావడానికే నాలుగేళ్ళు పట్టింది.
అమ్మా.
ప్రతి సంవత్సరం ఎంట్రన్స్ రాయటం, ఎంట్రన్స్లో సీటు రెండు మూడు మార్కులు మిస్ అవ్వటం, మళ్ళీ మొదటికి రావటం. అప్పుడు అగ్రికల్చర్ బేసి ఫైనల్ ఇయర్ కూడా వచ్చాను నేను. తర్వాత అప్పుడు రంగరాయ మెడికల్ కాలేజీలో కాకినాడ డొనేషను, క్యాపిటేషన్ అంటారు, అది అప్పుడు ఎంత డెబ్బై వేలు ఎంతో.
ఉమ్.
బట్ డెబ్బై వేల రూపాయలు నా దగ్గర లేవు అప్పుడు, మా నాన్న దగ్గర అంతకంటే లేవు. కాబట్టి అది అక్కడ క్యాపిటేషన్ కుదరలేదు నాకు. సో కాబట్టి మెడికల్ కాలేజీలోనే ఎంట్ర ఎంట్రన్స్లోనే నాలుగు సార్లు ఫెయిల్ అయ్యాను. తర్వాత మెడికల్ కాలేజీలోకి వచ్చిన తర్వాత డ్రామాలు ఎక్కువై చదువు తక్కువై బయోకెమిస్ట్రీలో తప్పాను. సో అక్కడ ఇంకో ఫెయిల్యూరు. తర్వాత మెడికల్ కాలేజ్ అయిపోయిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంట్రన్స్కి అది మళ్ళీ రెండు మూడేళ్ళు కష్టపడ్డాను, అక్కడ సాధించలేదు, నిరాశ పోలేదు.
బట్ ఆఫ్టర్ డాక్టర్ అయిన తర్వాత ఏమైనా ఫెయిల్యూర్స్ చూసారా?
డాక్టర్ తెలుసు పేషెంట్స్ కొంతమంది నా చేతుల్లో నా నా నెగ్లిజెన్స్ అన్న కానీ నా చేతగానితనం వల్ల చనిపోయిన వాళ్ళు ఉన్నారు పేషెంట్లు, ఆపరేషన్ టేబుల్ మీద చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
తర్వాత నేను డెసిషన్ మేకింగ్లో తప్పులు తీసుకోవడం వల్ల ఇబ్బందులు పడి చాలామంది సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు పేషెంట్లు. సో ఏ డాక్టర్ అయినా తప్పదమ్మా, అది నేను ట్రూత్ అది.
ఎలా అడ్మిట్ చేస్తున్నారు సార్ ఇది? ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను అన్నీ చేశాను, ఓ వందకు వంద సక్సెస్ అని చెప్పాడంటే ఎవరైనా డాక్టరు, that means ఆ డాక్టరు అబద్ధాలన్నీ చెప్తుండాలి, అసలు ఆపరేషన్ అన్నీ చేయకుండా ఉండాలి.
ఉమ్. ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేశారు సార్ మీరు అప్పుడు?
సో ట్రూత్. కాన్సిక్వెన్స్ ఏందమ్మా, కొంతమంది ఒక ఒక అతను మోకాల కింద దెబ్బతింటే ఎవరో వేరే హాస్పిటల్లో మో కాలు తీసేస్తా ఉన్నారు. అట్లాంటి నేను ఆ కుర్రాన్ని తీసుకొచ్చి మూడు నెలలు సాకా. నేను సొంత డబ్బులు పెట్టుకొని చేశాను. తనకి హైపర్బారిక్ ఆక్సిజన్ కావాలంటే మిలిటరీ హాస్పిటల్కి నా కారులో పంపించేవాడిని. ఆ కాలు కాపాడగలిగా. బట్ ఆ వ్యక్తి పోయి ఒకరోజు మూడు టెలివిజన్ ఇంటర్వ్యూస్లో ఓ దాని తర్వాత ఒకటి, గురవారెడ్డి బుచ్చరు, గురవారెడ్డి నా కాలు చెడగొట్టేశాడు, నా జీవితాన్ని నాశనం చేశాడు అని టీవీలో చెప్పాడు.
అయ్యయ్యో.
ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి, తప్పదు. బట్ ఇక్కడ ఒకటి ఉంది ఆత్మ అని, ఆ సోల్ని జాగ్రత్తగా చూసుకొని నీ ఆత్మకు నువ్వు కరెక్ట్గా చెప్పుకుంటే చాలు.
సో ఎట్లా హ్యాండిల్ చేస్తారు సార్? టేబుల్ మీద చనిపోవటం అంటే మీ కళ్ళ ముందు ప్రాణం పోవటం, ఎట్లా హ్యాండిల్ చేస్తారు?
యా, కళ్ళ ముందు చనిపోయిన రోజు అది చాలా చాలా ఏ డాక్టర్ కూడా ఫేస్ చేయకూడనంత భయంకరమైన పరిస్థితి. అది మా చేతుల్లో ఉండదు ఒక్కొక్కసారి. బట్ పేషెంట్ నడుచుకుంటూ వస్తాడు, ఆపరేషన్ చేసి తీసుకెళ్ళి పేషెంట్ రిలేటివ్స్కి అమ్మ నీ పే మీ అమ్మనో మీ నాన్నో నైంటీ పర్సెంట్ సక్సెస్తో అప్పు చెప్తామని చెబుతాం. ఇప్పుడు వాళ్ళకి చెప్పేటప్పుడు టేబుల్ మీద డెత్ జరుగుతుందని చెప్పం, ఎందుకంటే వెరీ రేర్, లక్ష మందిలో ఒకళ్ళకి అలాంటి రేర్ కాంప్లికేషన్ చెప్పం.
ఎలాంటి కేసెస్లో అలాంటిది ఎదురవుతుంది సార్?
ఒక్కొక్కసారి ఆపరేషన్ టేబుల్ మీద హార్ట్ అటాక్స్ వస్తాయి, ఒక్కోసారి పల్మ స్ట్రెస్ వల్ల కాదు, పేషెంట్కి వీక్ హార్ట్ ఉండడం వల్ల అన్నీ చేస్తాం.
ఓ, భయం వల్ల సార్, స్ట్రెస్సా? అంటే ఈ మోకాళ్ళ సర్జరీకి కూడా హార్ట్ అటాక్ అవుతుంది?
మోకాళ్ళ సర్జరీ కూడా ఒక్కోసారి స్ట్రెస్ అవుతుందమ్మా.
అమ్మో,
ఒక్కోసారి థియేటర్లో పల్మనరీ ఎంబాలిజమ్స్ వస్తాయి, ఒక్కోసారి అట్లా ఆపరేషన్ అయిన తర్వాత రెస్పిరేటరీ ఫెయిల్యూర్స్ వస్తాయి. బట్ ఇవన్నీ కూడా రేర్. ఇప్పుడు అన్నీ కూడా చెప్పి మనం ప్రేక్షకులను భయపెట్టాల్సిన అవసరం లేదు.
రేర్, యా, భయపెట్టక్కర్లేదు.
లక్ష మందిలో ఒకళ్ళకి వస్తుంది. ఇప్పుడు నా దగ్గర పేషెంట్ చాలామంది వచ్చి సార్ ఏంటి నా పరిస్థితి, ప్రాణ ప్రమాదం ఏముందని అడుగుతారు. నేను ప్రాణ ప్రమాదం అంటే ఏం చెప్తా, వన్ ఇన్ మిలియన్ అంటే పది లక్షల మందిలో ఒక్కళ్ళకి.
ఒక్కళ్ళకి
ఇప్పుడు నేను ఇరవై మూడేళ్ల ప్రాక్టీస్లో నా ఆపరేషన్ అయిన తర్వాత కాంప్లికేషన్లు వచ్చి మంచాన పడి తీసుకొని తీసుకొని చనిపోయిన వ్యక్తి ఒకే ఒక్కడు గుర్తున్నాడు నాకు. నేను మోస్ట్ ప్రాబ్లీ ఈ ఇరవై ఏళ్లలో యాభై వేల పైన ఆపరేషన్ చేసి ఉంటాను. ఒక్కడున్నాడు, ఒక విజయవాడ అతను, అంతే తప్ప ఇంకెవరు లేరు.
ఒక్కళ్ళు.
సో కాబట్టి కాంప్లికేషన్లు నీ రీప్లేస్మెంట్ సంగతి మర్చిపోవడం మంచిది.
But how will you get over sir? అంటే ప్రాణం పోవడం కళ్ళారా చూడటం
యా, చాలా కష్టమైన పని అది, ఏ డాక్టర్కి కూడా కష్టమైన పని.
పెయిన్ఫుల్.
నాకు ఇంకా కష్టం, ఎందుకంటే నాకు చాలా ఇమోషనల్. నేను నేను చాలాసార్లు పేషెంట్లతో కూర్చొని ఏడ్చిన క్షణాలు కూడా ఉన్నాయి కాంప్లికేషన్లు వచ్చినప్పుడు. ఇలాంటి జరిగినప్పుడు ఆ పేషెంట్ రిలేటివ్స్కి బయటికి వెళ్ళి మీ అమ్మ నాన్న లేరు చనిపోయారని చెప్పడం అనేది చాలా చాలా కష్టమైన పని. భగవంతుడు ఎవరికి ఇవ్వకూడదు అది. నాకు ఒక్కసారి రెండుసార్లు జరిగింది అది. అది ఏముంది, డైరెక్ట్గా వెళ్ళి పేషెంట్ రిలేటివ్కి చెప్పాము, వాళ్ళు తిట్టారు, ఏడ్చారు, ఇది అయింది, మొహం మీద తిడతారు అంతే కదా మా లాస్ ఆఫ్ లైఫ్ కదా, ఏదైనా కాంపెన్సేట్ చేయగలం, లైఫ్ని చేయలేం కదా.
డైరెక్ట్గా మొహం మీద తిట్టేస్తారు సార్. Yeah, true.
సో వాళ్ళతో పాటు నేను స్పందించాము. తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళు అర్థం చేసుకొని ఆ తర్వాత మంచి ఫ్రెండ్స్ అయ్యారు. కొంత కొంతమంది చాలా బ్యాడ్ టేస్ట్తో వెళ్తారు, బట్ నేను I don't blame them, ఎందుకంటే లాస్ ఆఫ్ లైఫ్.
True.
ట్రూ. అమ్మో!
అది
<chuckles> అది ఆహ్, మామూలుగా ఎవరైనా రోడ్డు మీద చనిపోయిన వాళ్ళని చూస్తుంటేనే, అంటే లైవ్‌లో చూస్తుంటే మనం తట్టుకోలేం.
కరెక్ట్. అవును అవును అవును
ఒక డాక్టర్‌గా మీ మీద, డాక్టర్స్ మీద, మీరని కాదు జనరలైజ్‌గా చెప్ మామూలుగా జనరల్‌గా మాట్లాడుకుంటే అపవాదులు కూడా ఉన్నాయి సార్.
అవును చాలా ఉన్నాయి,
సో మిమ్మల్ని దేవుళ్ళలాను చూస్తారు, విలన్‌లాగా కూడా చూస్తారు.
చాలా చాలా.
ఎలా ఎలా తీసుకుంటారు సార్ అది?
కోవిడ్ అప్పుడు చప్పట్లు కొట్టారు, పూలు వేశారు, మళ్ళీ తర్వాత రాళ్ళు కూడా వేశారు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
Part of the life. నాకు చాలా బాధ కలిగే విషయం అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను మొదట్లో ఇంగ్లాండ్ నుంచి వెనక్కి వస్తానప్పుడు నేను ఒక ఫ్రెండ్ కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి అడిగాను, నేను ఇటు వెనక్కి వస్తున్నాను సార్ అని.
సార్. హ్మ్.
అంటే ఆయన ఒకటే అన్నాడు, గురువారెడ్డి బాగా ఆలోచించుకో, ఒకప్పుడు ఇండియాలో ప్రాక్టీస్ చేయడం అంటే చాలా గొప్ప విషయం, ఎందుకంటే పేషెంట్లు బ్లైండ్గా నమ్మేవాళ్ళు నిన్ను, డాక్టర్ పేషెంట్ రిలేషన్షిప్ చాలా అద్భుతంగా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు నేను చదువుకున్న రోజుల్లో మా ప్రిన్సిపల్, మా ప్రొఫెసర్స్ చేసేవాళ్ళు ఆపరేషను, ఆపరేషన్ బాగైతే పేషెంట్ దేవుడు అనేవాళ్ళు, ఆపరేషన్ గొడవ అయ్యి ఏదైనా అయితే పోనీలేయ్యా మీరు చేశారు ఇంకా దేవుడి దయ మాకు ఆ ప్రాప్తం లేదని తీసుకెళ్ళిపోయేవాళ్ళు బాడీని.
ట్రూ.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు రాళ్ళు వేయటం, పేపర్లు ఎక్కడం అన్ని రకాలు జరుగుతున్నాయి.
అది ఒకటి. ఇంకోటేంటంటే మీరేదైనా మెడిసిన్ ఇచ్చారంటే ఫస్ట్ అది గూగుల్ చేస్తారు.
యా యా ఎగ్జాక్ట్లీ.
ఇది దేనికి అని.
సో ఆయన కార్డియాలజిస్ట్ అదే అన్నాడు, ఇప్పుడు ప్రస్తుతం ఆ డాక్టర్ పేషెంట్ రిలేషన్షిప్ లేదు.
<chuckles> హ్మ్. ట్రూ.
ఇప్పుడు ప్రతి పేషెంట్ డాక్టర్ని ఒక డ్రాక్యులా లాగో, ఒక దొంగలాగో, ఒక బందిపోటులాగా చూస్తున్నాడు.
సాడ్.
అంత విశ్వాసం, అంత నమ్మకం లేని నేపథ్యంలో నువ్వు ఇక్కడికి వచ్చి ఏం సాధిస్తావు, రావద్దని చెప్పాడు. Which was very true in those days. But నాకు ఎప్పుడు, నేను ఇంగ్లాండ్లో పదేళ్ళు ఉన్నా ఎప్పుడు ఇండియా రావాలని, ఇండియాకి నేను ఇండియాలో ఒక భాగం కావాలని ఎప్పుడు ఉండేది నాకు. సో ఆ రకంగా వచ్చాను నేను. ఈ ఇరవై ఏళ్ళ జర్నీ అద్భుతం.
హ్మ్.
ఓకే, నో డౌట్ నాకు ఫెయిల్యూర్స్ ఉన్నాయి, నా మీద ప్రెస్ మీద వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, నా మీద రాళ్ళు వేసిన వాళ్ళు ఉన్నారు, కొట్టడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ వంద మంది కొట్టడానికి వస్తే లక్ష మంది నన్ను కౌగులించుకున్నారు, లక్ష మంది నాకు దండలు వేశారు, లక్ష మంది నన్ను గుండెల్లో పెట్టుకున్నారు.
కాపాడడానికున్నారు. హ్మ్.
సో అది చాలు నాకు.
True sir.
So ఆ ఆ పాజిటివ్ దృక్పథంతో ముందుకెళ్తాను నేను. That's what it is. End of the day doctor వృత్తిలో that itself is a big big oxygen.
Right sir.
రోజంతా ఎంత కష్టపడ్డా సాయంత్రం ఐదింటికి ఒక పేషెంట్ వచ్చి, డాక్టర్ గారు నా కాళ్ళు కాపాడారు మీరు దేవుడు అంటే చాలు, ఆ రోజంతా శ్రమ వెళ్ళిపోతుంది.
డెఫినెట్లీ సార్.
అది అది యా
డాక్టర్లు డెఫినిట్‌గా దేవుళ్ళే. మీరు లేకపోతే మా జీవితాలు మేము ఊహించుకోలేం. ఏ డాక్టర్ అయినా కూడా.
బట్ అన్ఫార్చునేట్ అపవాదులు అన్నది అది సగం పేషెంట్లు తప్పు, సగం డాక్టర్లు తప్పు, సగం ప్రెస్ తప్పు.
యాహ్!